నమస్కారం, ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
రా వాటర్ పెట్టండి, సంప్లై కూడా తీసుకోండి. లో ఈరోజు శాంపుల్ కూడా మళ్ళీ పంపిస్తాం. 50 అంటే ఉంది సార్, ఇది రా వాటర్, అందుకని 16కి తగ్గింది. ఇప్పుడు ఆలం దోశ నుంచి ఈరోజు రాత్రి బయట ట్రైన్లో మురుగుడు ఎలా ఉంటుంది, నల్లగా ఒక అడుగు డెప్త్ వెళ్ళినా కూడా అదే నల్లగా అయిపోయింది అనమాట. దానివల్ల వస్తుంది. ఎస్ఎస్ఎఫ్ కంప్లీట్ ఆపేసి ఆల్టర్నేట్ డేస్ అంతా క్లియర్ వాటర్ ఇంప్రూవ్ అయితే మైక్రో ఫిల్టర్ వాటర్ వాడుతున్నాం. ఇప్పుడు ఆల్రెడీ టెండర్లో ఫ్లోట్ అయ్యి ఉంది సార్. ఎవరో ఒకరి చేత మైక్రో ఫిల్టర్ శాంక్షన్ చేయించాలి. ప్లాట్ఫామ్ ఆల్రెడీ రెడీ ఉందనుకున్నా సార్. దానికి టెండర్ ఏం చేసి ఇమీడియట్గా వెసల్స్ తెప్పించేసి మైక్రో ఫిల్టర్ రెండో ప్లాట్ఫామ్ మీద తెప్పిస్తే రెండు మైక్రో ఫిల్టర్లు పనిచేస్తాయి. ఇవన్నీ ఒక 1-1.5 మంత్లో మనకి సొల్యూషన్.
సర్పంచ్ గారు, నీళ్ళు బాగానే ఉన్నాయా? నీళ్ళు తాగుతాను వాళ్ళకి కాకపోయినా కొద్దిగా ఉంది పసుపు రంగు.
దాని అంత ఘోరం అయితే లేదు సార్, అది మరీ ఘోరం అయిపోయింది.
అది బాగాలేదు. ఇది ఎందుకు వచ్చింది అంటున్నా.
ఇది దింటి పెరక పర్వాలేదు సార్, ఇంకొంతవరకు మనకి పెద్ద కమ్మవారిపాలెం కూడా ఇంత సమస్య లేదు. కమ్మని వారి కమ్మన మూలే బాగా సఫర్ అవుతుంది ఈ చెరువులో.
ఈ చెరువులో
మ్యాక్సిమం బాగానే ఉంది పెర్ఫార్మెన్స్. మైక్రో ఫిల్టర్ కూడా వచ్చేది కాబట్టి శాశ్వతంగా.
అది ఇది ఎవరు ఇక్కడ చూసేది? ఎవరు?
మేమే సార్, నేను
నువ్వేనా? మేము కడగట్లేదా ఏంటి పైన? ముందు అది తేడా రాకూడదు, కొంచెం వైట్ రావాలిగా.
కడుగుతున్నాండి ఇప్పుడు. అంటే 15 రోజులు ఇవాళ కడగాలి సార్, నిన్న ఇవాళ కడిగేస్తాం సార్, ఇప్పుడు కడుగుతామండి.
దీని మీద మెరుగు అనుకో, కానీ ఇది చేయాలి కదా.
ఇంకా బ్లీచింగ్ కూడా కలిపితే ఇంకా వస్తుందండి. ఇప్పుడు కడుగుతామని చెప్పేసి కలపలేదండి.
కలపలేదు సార్.
కడిగేసి మొత్తం అది కలిపేస్తామండి. పైన నీళ్ళు లేవండి, కొద్దిగానే ఉండే సార్.
చేసేయండి జాగ్రత్తగా.
చేసేస్తామండి.